పెద్దలందరికీ, అదే రకంగా రేపు జరగబోయే మున్సిపల్లో భారీ మెజార్టీతోని గెలవడానికి, గెలిపించడానికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, మనము ఆర్మూర్ మున్సిపల్ సంబంధించి ఒకసారి పిసిసి అధ్యక్షులు నగేష్ అన్న గారితో ఒక మీటింగ్ చేసినాం. మళ్ళీ రెండవ మీటింగ్ ముఖ్య నాయకులతోని మన పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ అయింది. ఇది ముచ్చటగా మూడవ మీటింగ్. ఈ మీటింగ్ కి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమన్న గారు, మళ్ళీ పిసిసి అధ్యక్షులు, అదే రకంగా మన సుదర్శన్ రెడ్డి సార్ గారు, మిగతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. మనం చేయాల్సిందల్లా ఆల్రెడీ మన ఆర్మూర్ పట్టణంలో ఇప్పటికే సుమారు 75 కోట్ల రూపాయలతోని ఆల్రెడీ భూమి పూజలు చేసుకున్నాం. రోడ్ల వర్కులు కూడా బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ వివిధ వార్డుల పనులు అవుతున్నాయి. మన ప్రభుత్వం వచ్చినాక ఏం చేసినాం అనేది ప్రజలలో తీసుకుపోయి ప్రతి సీటు గెలిచే విధంగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఒక్కొక్క వార్డులో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఆల్రెడీ పిసిసి గారికి, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మన ఉత్తమన్న గారికి, సుదర్శన్ రెడ్డి సార్ గారికి ఆల్రెడీ మనము 2-3 పేర్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. హలో, ఆల్రెడీ మేజర్ సర్వేలు అయిపోయినాయి. 1-2 రోజుల్లో అభ్యర్థుల్ని కూడా ఫైనల్ చేసుకుందాం. మిమ్మల్ని కోరేది ఒకటే, ఎవరికి అవకాశం వచ్చినా మిగతా ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ ఆ వార్డు అభ్యర్థిని గెలిపించుకునే విధంగా మనమందరం కూడా కష్టపడి పనిచేసి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి, మన పిసిసి అధ్యక్షుల వారికి మన ఆర్మూర్లో 36 వార్డులలో 28 నుంచి 30 సీట్లు గెలిచి మీకు బహుమతిగా ఇస్తామని చెప్పి కూడా మా అందరి సమక్షంలో హామీ ఇస్తున్నాము. మిమ్మల్ని ఒకటే కోరుతున్నాము, ఏది ఏమైనా సరే మన ఆర్మూర్లో ఒక గట్టి వాతావరణం ఉందన్న. మొన్ననే మన సర్పంచ్ ఎలక్షన్ లో 86 సర్పంచ్లకు గాను 60 సర్పంచులు మన పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచిండ్రు. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు. బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా సరే వాళ్ళు 11 సర్పంచులే గెలిచిర్రు. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పనిచేసింది, వాళ్ళు ఏడే గెలిచిండ్రు. మిగతా ఇండిపెండెంట్ అందరూ కూడా మన పార్టీలో ఆల్రెడీ చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా రేపు మిమ్మల్ని గెలిపించుకోవడానికి వాళ్ళందరూ కూడా వార్డు వార్డుకి ఇద్దరు సర్పంచులు, ఉప సర్పంచులు వచ్చి మిమ్మల్ని గెలిపించుకోవడానికి పనిచేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి 28 నుంచి 30 సీట్లు గెలిచి మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి బహుమతిగా ఇద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, అదే రకంగా ఈ రోజు మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ వచ్చింది. మా నందిపేట మండలంలో ఒక 6 లిఫ్ట్లకు సంబంధించి అర్జెంట్ మెయింటెనెన్స్ కింద 1,83,00,000 కూడా మంజూరు చేసినందుకు ఉత్తమన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much అన్న.
ఇక్కడ మరి ఇప్పుడు అన్ని వార్డులకు అందరూ చాలా పోటీగా ఉన్నారన్న, అందరు ఐకమత్యంగా ఉంటే సుమారు వినయ్ గారు చెప్పినట్టు చిన్నగా ఇంత సమక్షంలో 20 నుంచి 30 వార్డులు గెలుచుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎవ్వరు ఎలాంటి అపోహ పొందే అవసరం లేదు. గెలిచిన తర్వాత ఎవరు చైర్మన్ అభ్యర్థులని పెద్దలు ఉత్తమ్ రెడ్డి గారు, పెద్దలు మహేష్ కుమార్ గౌడ్, పెద్దలు సోమిరెడ్డి గారు వారు సమక్షంలో నిర్ణయిస్తారు. మీరు ఎలాంటి అపోహలు చెందాల్సిన అవసరం లేదు. అందరూ ఎన్నికల కాంటాక్ట్ చేయాలని కోరుతున్న ముఖ్య నాయకులందరూ కూడా సర్వేలు ఎట్లా వార్డులు. మరి ఇప్పుడు అన్న ఇప్పుడు ఆర్మూర్ అయిపోయింది, ఇక బాల్కొండ నియోజకవర్గం వస్తుంది. ఈ బాల్కొండలో ముఖ్యంగా ఐదుగురు నాయకులు ఉన్నారండి ఇక్కడ సునీల్ రెడ్డి గారితో. ముఖ్యంగా ఇక్కడ భీమగల్లో 14,000 ఓటర్స్ ఉన్నారన్న, 12 వార్డులు ఉన్నాయి అక్కడ. మరి భీమగల్లో గత ఎన్నికల్లో ఒక్క వార్డు కూడా గెలుచుకోలేకపోయినా మనము. మరి ఇప్పుడన్నా ఈ ఐదుగురు ఐకమత్యంగా ఉంటే మరి 12 మంది గెలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మన central bank chairman Velpur Ramesh Reddy గారు మాట్లాడుతా కోరుతున్నారు, 2 నిమిషాలు.
గారు, వేదిక మీద పెద్దలందరికీ నా నమస్కారం. మరి ఈరోజు ఈ వాతావరణం చూస్తుంటే మరి మా పెద్దలు ఎలాంటి పని అప్పచెప్పినా బాధ్యతగా మేము నిర్వహిస్తాము. మరి కాలాతీతమైన నాకు ఈ అవకాశం ధన్యవాదాలు.
ఇప్పుడు రాష్ట్ర చైర్మన్.
కాంగ్రెస్ పార్టీ గత 2 సంవత్సరాలుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, దాంతోపాటు 2 సంవత్సరాల కింద ఏ హామీలు అయితే ఇచ్చినామో ఆర్థిక ఇబ్బందులున్నా
నెలకు 1200 కోట్లు, ఏడాదికి 1500 కోట్ల భారాన్ని ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ భారాన్ని తగ్గించి 15,000 కోట్ల రూపాయల లాభాన్ని తీసుకొచ్చి పెట్టిన మంత్రి, గొప్ప మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
మండలం ఆ రోజు పరిస్థితి ఈ రోజుకు చాలా చేంజ్ అయింది. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో 16 సర్పంచ్లను గెలిచినాం. ఇప్పుడు 12 వార్డ్స్ ఉన్నాయి. చిన్న మున్సిపాలిటీ అయినప్పటికీ కొంత సెన్సిటివిటీ ఉందన్న, ఈజీగా తీసుకున్నటువంటి అవకాశం లేదు. పెద్దలు మీరందరూ కూడా చిన్న మున్సిపాలిటీ అని దీని మీద దృష్టి పెట్టకుండా ఇబ్బంది తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. మా దగ్గర అభ్యర్థుల కొదవలేదు, పోటీ ఎక్కువ ఉంది కనుక మీ అందరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గెలిచే క్యాండిడేట్లకు సర్వే చేసి టికెట్లు ఇచ్చే బాధ్యత మీరే తీసుకోవాలని చెప్పి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి కార్యకర్తలు ఉన్నారు, ఎంతో ఉత్తేజంగా పనిచేస్తున్నారు. గత వారం రోజుల నుంచి ఇంటింటికి అభ్యర్థులను ప్రకటించినప్పటికీ కూడా ఒక రౌండ్ సర్వే, ఒక రౌండ్ క్యాన్వసింగ్ అంతా కూడా జరిగిపోయింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ రోజు భీమ్గల్ పనిచేయడానికి ఎంతో ఉత్సాహం చూపుతున్నారు. నేను వారందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. 10 సంవత్సరాలు ఎన్నో కష్టం పడి వారి పార్టీని కాపాడారు. ఈ రోజు టికెట్ ఎవరికి ఇచ్చినా వాళ్ళు పనిచేస్తామని చెప్తున్నారు. కానీ వారికి డైరెక్టర్ అనే ఇంతకుముందు రాజశేఖర్ ఇప్పటికి కూడా ఇవ్వలే. పదవులని ఇచ్చి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కాపాడాల్సిందిగా కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి జాగ్రత్తగా సర్వే చేసి కార్యకర్తలకు మీరు టికెట్లు ఇచ్చి ఎవరికైతే టికెట్ రాని వాళ్ళలో వాళ్ళకు కూడా ఎట్లాగా వేస్తామో మీరే చెప్పి టికెట్లను కేటాయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మరి మీ అందరూ ఒకసారి కలుసుకోవాలి, మున్సిపల్ ఎన్నికలకి మీ అందరిని సమాయత్తం చేయాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్లో తప్పనిసరిగా గెలవాలి కాబట్టి సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి మాజీ పిసిసి అధ్యక్షులు, క్యాబినెట్ మంత్రివర్యులు, మోస్ట్ డిసిప్లిన్ పర్సన్, ఏ కార్యక్రమం చేసినా పకడ్బందీగా చేసే అలవాటు ఉన్నటువంటి గవర్నర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్గా వచ్చినారంటే ఇవాళ వ్యక్తమవుతా ఉంది. కారణం, వారు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. తన మన భేదం లేకుండా పరిపూర్ణంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీ వరకు కూడా సంకేతం సందేహం ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మీ అందరి కృషి వల్ల వచ్చింది, దాంట్లో ఏం అనుమానం లేదు. రేపు ఆర్మూరు కానీ బాల్కొండ కానీ చాలామంది టికెట్ ఆశిస్తూ ఉన్నారు, చాలామంది నాకు సన్నిహితులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం పాటుపడిన వ్యక్తులు చాలామంది ఆశిస్తూ ఉన్నారు. అందరికీ న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది. మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఇన్నేళ్ళు పనిచేసిన వారికే వస్తాయి, కానీ గెలవాల్సిన అవసరం కూడా ఉన్నది. పాత కొత్త కలయికతో ఆర్మూర్ మున్సిపాలిటీ, బాల్కొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి. వేయాలనుకున్నప్పుడు ప్రజలతో సంబంధాలు కలిగి ప్రజలు మెప్పు పొందే అభ్యర్థులకి మనం సీట్లు ఇవ్వాలి. ఇది కౌన్సిల్ ఎన్నిక, పార్టీ ప్రకటన ఉంటుంది, కానీ దానికన్నా ఎక్కువగా అభ్యర్థి ఎవరో చూస్తారు ప్రజలు. నిలబడే కౌన్సిల్ అభ్యర్థి రేపు గెలిస్తే మాకు పనులు చేస్తాడా లేదా, మాతో చేదోడు వాదోడుగా ఉంటాడా లేదా, మాకు సమయంలో అందుబాటులో ఉంటాడా లేడా, మా మంచి చెడులో భాగం పంచుకుంటాడా లేదా ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తినే గెలుచుకుంటారు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ప్రజలతో సత్సంబంధాల వ్యక్తులు ఏరి కోరి మరి ఎన్నిక చేస్తాం. ఏ వ్యక్తి ఒక్కరు సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. జిల్లాకు సంబంధించిన సీనియర్లు అందరూ, ఆర్మూరు పట్టణానికి సంబంధించిన సీనియర్లు, బాల్కొండ నియోజకవర్గం సంబంధించిన సీనియర్లు అందరూ కూడా దానిలో భాగస్వామిగా ఉంటారు. ఒకరు చెప్తే సీట్ వస్తుందని, ఒకరు చెప్తే పోతుందని కాదు, సమిష్టిగా నిర్ణయం చేస్తారు. కాబట్టి పెద్దలందరూ కలిసి ఆర్మూర్ మున్సిపాలిటీలో జెండా ఎగరేసే విధంగా సీట్ల నిర్ణయం ఉంటుంది. సీటు నిర్ణయమే కాదు, బీదవాడు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ప్రజలతో సంబంధాలుంటే అన్ని రకాలుగా ఆదుకొని వీళ్ళని గెలిపించుకునే ప్రయత్నం కూడా చేస్తామనే మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కనీసం 30 సీట్లు గెలవాలి. పోయిన ఎన్నికల్లో మనకి ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే, గెలిచిన ఎమ్మెల్యే ప్రజలతో లేడు, ఎప్పుడేం మాట్లాడుతారో తెలియదు. అలాంటి ఎమ్మెల్యే మనం నమ్మే పరిస్థితి ఆర్మూర్ ప్రజలు లేరు. టీఆర్ఎస్ తెలుసు మీకు. ఎక్కడున్నాడు జీవన్ రెడ్డి ఇప్పుడు? ఎక్కడున్నాడు జీవన్ రెడ్డి? కేసీఆర్ ఫామ్లో ఉన్నాడా, ఇంకెక్కడ ఉన్నాడా? నేను చాలా సందర్భంలో చెప్పాను, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అంటే గత చరిత్రని ముగిసిన అధ్యాయం, భవిష్యత్తు లేని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆర్మూరులో కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఆర్మూర్ అంటేనే కాంగ్రెస్ గడ్డ. ఉత్తమాల తెలవాలి. ఈ ఆర్మూరులో సంతోష్ రెడ్డి గారు పలు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచినారు. అంతకుముందు బాల్కొండలో రాజారాం గారు ప్రాతినిధ్యం వహించినారు, వారు కూడా ఆర్మూరుకి ఎమ్మెల్యేగా చేసినారు. ఇలాంటి కాంగ్రెస్ కి ప్రముఖులు ప్రాతినిధ్యం వహించినటువంటి గడ్డ ఆర్మూరు గడ్డ. ఒకప్పుడు 94లో 9 మంది పోటీ చేస్తే 7గురు ఆర్మూరు అడ్డా నుంచి పోటీ చేసిన వ్యక్తులు. ఆర్మూరుకి కాంగ్రెస్ పార్టీ అటువంటి అనుబంధం ఉంది, సంబంధం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ మున్సిపల్లో గెలిచి తీరుతాం. గెలవడానికి కారణాలు గెలవడానికి కారణాలు ప్రజల్లో ఉన్నాం, ప్రజలకి సంక్షేమం ఇస్తున్నాం, అభివృద్ధి ఇస్తా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఏ సమయంలో ఆలోచన వచ్చిందో తెలియదు కానీ ఇలా సన్న బియ్యం అంటే ఆషామాషి కార్యక్రమం కాదు. యావత్ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కాదు, యావత్ దేశంలో ఒక చరిత్రాత్మక కార్యక్రమం. వేదిక పైన పెద్దలు ఏ బియ్యం తింటున్నారో మన బీద సోదరులు, కింద ఉన్నటువంటి సోదరులు అదే బియ్యం తినేటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇచ్చిందంటే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన. అడిగిన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం, రైతు రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం, ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తా ఉన్నాం, గ్రామాల్లోకి వెళ్తే 70% పైగా ఉచితంగా కరెంటు వాడుకుంటా ఉన్నారు. అదే మన ధీమా. ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఎందుకు గెలవ మనం? సన్న బియ్యం తినే ప్రతి వ్యక్తి కాంగ్రెస్ ఓటేస్తాడు, రేషన్ కార్డు పొందిన ప్రతి వ్యక్తి కాంగ్రెస్ ఓటేస్తాడు, రుణమాఫీ రైతు భరోసా చెందిన ప్రతి రైతు కాంగ్రెస్ ఓటేస్తాడు, ఉచితంగా ప్రయాణం చేస్తున్న మహిళలు కాంగ్రెస్ ఓటేస్తారు. ప్రతి ఓటరు కాంగ్రెస్ పార్టీని ఆదరించిన అవకాశం ఉన్నటువంటి ఈ వేళ జరుగుతున్న ఎన్నికల్లో ఆర్మూరు కానీ భీమగల్ కానీ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామనే మాట కూడా సందర్భం మనం చేస్తా ఉన్నాం. నాయకత్వం కూడా ఉంది ఆర్మూర్లో కానీ భీమగల్లో కానీ బాల్కొండలో కానీ ఐక్యంగా ముందుకు పోదాం. నేను నిజామాబాద్ చెప్పాను, నాకు కూడా నిజామాబాద్ 30 ఏళ్ళు సంబంధం మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. చెప్పాను, ప్రజలు ఆదరిస్తేనే మీకు సీట్లు. మహేష్ గౌడ్ నా దగ్గర కదా, మా నగేష్ రెడ్డి నాకు దగ్గర కదా, సీట్లు వస్తుంది అనుకుంటే రాదు. ప్రజలు ఆదరిస్తేనే వస్తుంది. ప్రజలు రేపు ఓటేసి గెలిపించాలి, మీరు ప్రజల్లో ఉండాలి. ఉంటే తప్పకుండా బీఫామ్ మీ ఇంటికే వస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ఇస్తున్న సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా మనల్ని గెలిపిస్తాయి. ఆ దశగా మనం ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఇస్తున్నాం, మనం చేస్తా ఉన్నాం. జిల్లాల పెద్దలు గవర్నర్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, పక్కన రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు వచ్చినారు. మీకు అండగా ఉంటాము, అన్ని రకాలుగా ఆదుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉత్తమ్ కుమార్ గారి నేతృత్వంలో టికెట్ల పంపిణీ కానీ ఎన్నికల ప్రచారం కానీ సజావుగా జరుపుకొని ఆర్మూరు మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మరి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, పెద్దలు సురేష్ రెడ్డి గారు మేము కలిసి ఆర్మూర్ మున్సిపాలిటీలో మరి ఆర్మూర్ భీమగల్ మున్సిపాలిటీలు కలిపి కార్యకర్తల సమావేశానికి రావడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు అతి త్వరలో రానున్నాయి. 3-4 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రానున్నది. ఫిబ్రవరి 2వ వారంలో పోలింగ్ జరుగుతుంది. మరి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కాంగ్రెస్ కార్యకర్తని అప్రమత్తం చేయడానికి వివిధ మున్సిపాలిటీల్లో సన్నాహక సమావేశాలకి మరి మహేష్ గౌడ్ గారు, నేను, సురేష్ రెడ్డి గారు అన్ని మున్సిపాలిటీలు తిరుగుతున్నాం. ఆ సందర్భంగా ఆర్మూర్కి రావడం జరిగింది. మరి మహేష్ గౌడ్ గారు చెప్పిండు, మరి ఆర్మూర్ నియోజకవర్గం యొక్క గొప్ప చరిత్ర, అదేవిధంగా ఎంత గొప్ప గొప్ప నాయకులు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఆర్మూర్కి నాయకత్వం వహించింది. తప్పనిసరిగా ఈసారి కూడా మీ ఉత్సాహం చూస్తుంటే మీరు ఆర్మూర్ నియోజకవర్గంలో నలుమూలల చేసిన వేదిక మీద పెద్దలందరికీ, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూస్తుంటే ఆర్మూర్ నియోజకవర్గంలో మరి మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయబోతుందని చెప్పి స్పష్టంగా అనిపిస్తుంది. అదేవిధంగా సునీల్ యొక్క సమర్థవంతమైన నాయకత్వంలో భీమ్గల్ మున్సిపాలిటీలో కూడా 12కి 12 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పి మా సంపూర్ణ నమ్మకం, విశ్వాసం. మిత్రులారా, ఒక 5 నిమిషాలు మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి నేను మరోమారు వివరిస్తాను. డిసెంబర్ 7, 2023 అంటే సుమారు 2 ఏళ్ల 2 నెలలు అవుతుంది. నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను నిజామాబాద్లో చెప్పినట్టుగా నేను వరుసగా 7 సార్లు ఎన్నికలు గెలిచిన, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, దేశంలో అనేక ఉన్నతమైన పదవుల్లో ఉన్నా. నా సుదీర్ఘ అనుభవంలో ఈ 2 ఏళ్లలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు, అభివృద్ధిలో కానీ, సంక్షేమ పథకాల్లో కానీ స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయలేదు మనం చేస్తున్నాం. ఇక్కడున్న బీజేపీ వాళ్ళని అడగండి, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చండి, ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా స్వతంత్ర భారతదేశంలో 29 రాష్ట్రాల్లో ఈ విధంగా పరిపాలన అందించడం కానీ, అభివృద్ధి చేయడం కానీ, సంక్షేమ పథకాల్లో కానీ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయలేదని, ఏ పార్టీ చేయలేదని చెప్పి మనం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అక్కలు చెల్లెళ్ళు మీ అందరికీ తెలుసు, మీ అందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం కల్పించి మొట్టమొదటి పార్టీ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం.
అందరికీ 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్కి బిల్లు లేకుండా కరెంట్ ఇచ్చేది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. మరో ముఖ్యమైన విషయం, గతంలో ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న, బీజేపీ ఉన్న ఇతర రాష్ట్రాల్లో అయినా రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యం ఇస్తారు, ఇంగ్లీష్లో కోర్స్ గ్రెయిన్స్ అంటారు. మనం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఫైనాన్స్ అండ్ డిప్యూటీ సీఎం భట్టి గారితో డిస్కస్ చేసి భారతదేశంలో 29 రాష్ట్రాల్లో మొదటిసారిగా అందరికీ రేషన్ బియ్యం కింద ఉచితంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం వస్తుంది మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. అమ్మ వెనక మీరు సపోర్ట్ కొడతలేదు సన్న బియ్యం మీద. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎంతమందికి సన్న బియ్యం వస్తుంది చేతులెత్తండి, ఎంతమందికి వస్తుందో? మేరా ముసల్మాన్ బహన్ अब हाथ में उठा रहे, बारिश चावल आके आ रहा कि नहीं? పెట్టేసి భారతదేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా గతంలో బీఆర్ఎస్ లో కూడా ఈ రకంగా మంచి క్వాలిటీ 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. ఎంతమందికి ఇస్తున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జనాభాలో 85% జనాభాకి ఈరోజు ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 3,17,00,000 మందికి ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. అదేవిధంగా ఆర్మూరు పెద్దలందరికీ తెలుసు, గతంలో 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, పాత రేషన్ కార్డులో కొత్త వాళ్ళ పేర్లు ఫోటోలు చేర్చలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. పాత రేషన్ కార్డులో మరి మరింత మంది కుటుంబ సభ్యులను చేర్చడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొదటిసారి ఇంత భారీ స్థాయిలో రేషన్ కార్డు ఇవ్వడం కానీ, రేషన్తో బియ్యం ఇవ్వడం కానీ జరుగుతున్న విషయం నేను మనం చేస్తున్నా. వినయ్ గారికి ఆర్మూరులో పెద్దలందరికీ మనం చేస్తున్నా. ఆర్మూర్ మున్సిపాలిటీలో కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళ లిస్టు మీకు ఇస్తా, సాఫ్ట్ కాపీ. అదేవిధంగా మొత్తం లబ్ధిదారుల సాఫ్ట్ కాపీ ఇస్తా, మేము లెటర్ చేయిస్తాం. లబ్ధిదారులందరికీ మనం ప్రత్యేక ఒక క్యాంపెయిన్ పెట్టుకుందామని చెప్పి నేను మనం చేస్తున్నాం.
मेरे मुसलमान भाई बहन याद रखना, अब बड़ी संख्या में पीछे में बैठे हुए हैं। अगर इस देश को बचाना है, अगर इस देश को बीजेपी से बचाना है, सिर्फ और सिर्फ कांग्रेस पार्टी कर सकती है। अगर दिल्ली में बीजेपी को हराना है, अगर नरेंद्र मोदी को हराना है, सिर्फ और सिर्फ राहुल गांधी कर सकते हैं। राहुल गांधी साहब से लेकर यहां रेवंत रेड्डी साहब तक, महेश गौड़ साहब तक, हम सभी सेक्युलर है। हमारी आइडियोलॉजी है कि हर मजहब के लोग, हिंदू అయినా, ముస్లిం అయినా, ఈసాయి అయినా, సిక్ అయినా, అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. मेरे मुसलमान भाई बहन याद रखना, कांग्रेस पार्टी आपके साथ है, आपकी मदद भी हम मांग रहे हैं। ఆర్మూరు అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, మీకు ఆ బలం ఉంది, మీరు చేయగలుగుతారు. ఆర్మూరు మున్సిపాలిటీ ఎన్నికలు సీరియస్ తీసుకోవాలి. ఒక్క వార్డు కూడా ఓడిపోవడానికి వీలు లేదు. అన్ని వార్డులు గెలిచే విధంగా మరి ఆర్మూరులో కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి మహేష్ గౌడ్ గారు, నేను, సుదర్శన్ రెడ్డి గారు ఆర్మూర్ మున్సిపాలిటీ డెవలప్మెంట్లో నెక్స్ట్ లెవెల్కి, మరో లెవెల్కి తీసుకుపోతామని, ఆర్మూర్ మున్సిపాలిటీలో ఉన్న నిరుపేదల జీవితాలందరిలో వెలుగులు నిండే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పి మనం చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ఒక 2 నిమిషాలు అందరూ ఓపిక పట్టండి.